శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిప్రియ నమ శ్రీ మహా సరస్వతి అనమారి ఓం శ్రీమాత్య నమ కామాక్షిదేవి నమ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విశ్వసునామ సంవత్సరంలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని అలానే అందరూ కూడా సౌభాగ్యవంతులై సకలమైనటువంటి అష్టైశ్వర్యాల కలగాలని శుభాశిస్సులతో ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలగాలందరికీ కూడా ముఖ్యంగా మనము ఈ యొక్క ఉగాది అనే దానికి వస్తే గనక పూర్వం నుంచి మనకు బ్రహ్మగారు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టారని చెప్పి ఈ ఉగాది పర్వాలని మనము ఓ పండగ వాతావరణం చేసుకొని కొంతమంది పుణ్య కుంభాన్ని పెట్టుకొని అలా ఇష్టదేవత ఆరాధన చేసుకొని ఉగాది పచ్చడి ఏదైతే ఉందో నింబకుసుమ భక్షణం అంటారు ఆ యొక్క ఉగాది పచ్చడి తిన్నట్లయితే షతాయుర్ అంటే వజ్ర దేహంగా ప్రాప్తిస్తుందని సకల సంపత్తులు అర్థం అంటే లాభము అనుగుణంగా అన్నీ ఉంటాయని చెప్పి అందులో రుచిపూర్వకంగా షడ్రుచుల పూర్వకంగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని సేవించి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని కూడా విని దేశకాలం ప్రస్తులు అట్లనే వర్తమానంలో వ్యక్తిగతమైనటువంటి రాశి ఫలితాలు చెప్పుకోవటంతో ఈ యొక్క వినటంతో కూడా సకలమైనటువంటి పాపాలు క్షయిస్తాయని బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టాడు కాబట్టి రవ్యాధి గ్రహాల యొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి యొక్క పరిస్థితిని బట్టి ఏ విధంగా మనం జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ముందుకెళ్ళి తదనుగుణంగా ఈ యొక్క సంవత్సరం ఏ విధంగా వ్రత నియమాదులు అట్లనే హోమాది క్రియాదులు ఏ విధంగా ఆచరించాలని చెప్పి ఈ ఉగాది నుంచి మనం పెట్టుకొని మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సకలమైన శుభాలు ఏ విధంగా పొందుతామని చెప్పి ఈ నవగ్రహాది రవ్యాధి గ్రహాల యొక్క ప్రభావము మానవ జీవితం మీద అలానే లోకం మీద ఏ విధంగా ఉంటుందో చెప్పుకునేటువంటి ఆ యొక్క ఉగాది పురస్కరించి ద్వాదశ రాశులైనటువంటి ముఖ్యంగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చెప్పుకుందే విధంగా ఉన్నాయని చెప్పి శ్రీ గురు నమ శ్రీ మహాగణాతి నమ శ్రీ మహా సరస్వత్యమా శ్రీమాత్రే నమ కామాక్షి విశ్వశ్రవ సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ కుంభరాశి యొక్క ఫలితాలు చూస్తే కుంభరాశి యొక్క నక్షత్రాధులు ధరిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు శతవిష నక్షత్రం నాలుగు పాదాలు పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశి కుంభరాశి వరకు ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు రాజ్యభూజ ఏడు అవమానం ఐదు అంటే వీరి యొక్క ఆదాయం మించినటువంటి ఖర్చులు పద్ధాలుగా ఉంది ఆ యొక్క రాజ్యపూజం ఏడు అవమానం ఐదుగురు గౌరవించేటువంటి వారి గురు ఏడుగురు అంటే మిమ్మల్ని మంచి అని చెప్పేటువంటి వారు ఎక్కువగా పెరగడం చెడు అనేటువంటి వారు తక్కువగా ఉండడం చాలా యోగప్రదంగా ఉంది ఇక్కడ మీకు ఇప్పటి వరకు నడిచే ప్రభావం జరుగుతూ ఒక్కసారిగా ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ కొంత యోగంగా మారాడు గురువు యొక్క శని కూడా అట్లానే ఈ యొక్క శని మీకు ఇప్పుడు ద్వితీయ స్థానం సంచారము గురువు వచ్చేసి కుంభరాశికి పంచమ స్థానం మే నుంచి ప్రారంభంగా ఉంది పంచమస్థాన సంచారం చేస్తూ మరి యొక్క ఏమిటి ఫలితాలు ఇస్తారయ్యా అంటే అర్ధలాభం స్వగర్మ రతిహర్షితం సౌభాఖ్యం పంచమస్తే భవేత్ కురు అయ్యా ఇక్కడ కొందరు గురుడు పంచమ స్థానంలో ఉండడం వల్ల మే నుంచి చేతి వృద్ధిందు అభివృద్ధి కుటుంబ సౌఖ్యాలు కలగేసే అవకాశం ఉంది అలాగే గురుడు మీకు పంచమ స్థానంతో షష్ఠ స్థానంలో ఒక మూడు నెలలు పాటు ఉంటున్నారు ధారాపుత్రిదా సురే కళస్త సప్త షష్ఠే గురు అంటే ఈ యొక్క షష్టమ స్థానంలో గురుడు సంచారం చేస్తూ ఉండడం ఏదైతే ఉందో ఆ షష్ట స్థానంలో ధారాపుత్ర యోగాలు ఒక మూడు నెలలు విపరీతంగా ఉంటాయి ఇబ్బందులు కలగజేస్తున్నాయి ఆ మూడు నెలలు జాగ్రత్తగా కుంభరాశి వారు ఉండడం మంచిది కుంభరాశి వారికి గురువు ఆ యొక్క పంచమ స్థానం షష్ట స్థానంలో సంచారం చేస్తున్నారో శత్రు వృద్ధి పెరిగే అవకాశం ఉంది ఉన్నట్టుండి ధర్మ కొంత ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది ఈ యొక్క కుటుంబ రాశి వారికి ఆ యొక్క సమయంలో కూడా శని మీకు యొక్క శని యొక్క ఫలితాలు చూస్తే శని జన్మస్థానం ద్వితీయ స్థానం ఉండడం వల్ల సదా క్లేషం వృధా వైరం సతం కార్యనాశనం సంచారం సోజనం ద్వేషం పాపశ్చింతం ధరేశ్వ ఎల్లప్పుడూ విచారం చేస్తూ కొంత ఇబ్బందులు కలుగుతూ ధనాదాయానికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది వృధా కలహాలు కొన్ని అకారణంగా గొడవల పట్టడం ప్రత్యేక కార్యక్రమాలు కొన్ని కార్యక్రమాలు చెడిపోవటం సదా తిరుగుతూ ఉండడం దగ్గర ఉండకుండా అల్లకరగా ఉండకపోవటం పాప కార్యములందు ఆచరించటం సర్వజన విరోధము అంటే మేమైనా చూస్తేనే కొంతమంది ఇబ్బంది కలగజేసే అవకాశం ఉంది అట్లనే రాహు కేతు చూస్తే వీరికి జన్మస్థం రాహు అట్లానే సప్తమంలో యొక్క కేతు సంచారం చేస్తున్నారు జన్మంలో యొక్క రాహు ఉన్నట్లయితే ధారాపుత్ర విరోధంచ ప్రవాసం రోగపీడనం అర్ధహారి మహా కష్టం జన్మస్థానతో బడియా వ్యోగాలు అంటే కుటుంబంలోనేటువంటి వారితో కలహాలు ఏర్పడడం సకలము కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వృధా సంచారం చేయడం దేశకాలం అంటే ఒక వైరాగ్యం రావటం దేశ సంచారం చేయటం ఈ విధంగా నా జీవితం ఉంది ఒక భావనలో మనస్సులోకి చింతనాభావన రావటం రోగములు ప్రబలటం మానసికమైన రోగం కానీ ఎప్పటి నుంచో ఉండేటువంటి రోగం విషయం ఇప్పుడు బయటపడే అవకాశం ఉండటం ధన నష్టము అనేటువంటిది రావటం తర్వాత నానా విధమైన కష్టాలు సంప్రాప్తి అవ్వటం ఎవరు ఏది చెప్పినా అందరూ అపార్థంగా చేసుకోవటం ఏది చెప్పినా సగం వినకపోవటం ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది కుంభరాశి వారికి అలానే కేతు ఈ యొక్క కేతు సప్తమ స్థానంలో ఉండటం వల్ల కేతు సప్తమ స్థానంలో సర్వధాన్య ఫలం స్వల్పం ధనాగమన ఉదా ఉదాహ పని చేత అంటే ఇక్కడ చేయి కృషి ముందు ఫలితాలు స్వల్పంగా ఉండటం జరుగుతుంది ఎక్కువగా తిరగటం తప్ప పనులు అయ్యే అవకాశం లేదు చేతులు కాళ్ళు విపరీతమైన దేహపీడ ఉండే అవకాశం ఉంటుంది ఈ విధంగా వీళ్ళ యొక్క అంటే సొంతమైనటువంటి వారు కూడా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ఈ విధంగా గురువు మీకు కుంభ యొక్క కుంభరాశి వారికి పంచమ స్థానంలో ఉండటం వల్ల ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఇవన్నీ నశించపోవడానికి ఒక మార్గంగా సుచితంగా ఉంది కడు కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంతగా బాగలేదు ఎందుకంటే ఏళ్ళ చిన్న ప్రభావం జరుగుతుంది అందులో మిగతా గ్రహాలు కూడా జన్మస్థ సప్తమ స్థానం రాహుకేతువు సంచారం చేస్తున్నారు కాదు ముఖ్యంగా శని రాహుకేతువులు బాగాలేదు ఈ యొక్క సంవత్సరంలో ఉగాదిలో ఈ ఉగాదిలో దైవారాధన చేయటం అంటే శివారాధన చేయటం విష్ణుమూర్తి ఆరాధన చేయటం ఉపవసించటం రావుకేతులకి అనేక విధాలుగా పూజలు చేసుకోవటం మంగళవారం రోజు ఆదివారం రోజు దుర్గా స్తోత్రం చేయటం సుబ్రహ్మణ్య స్వామి యొక్క కవచం చదువుకోవటం శనికి సంబంధించినటువంటి స్తోత్ర పాలన చేయటం అలానే స్వామివారి వెంకటేశ్వర తులసిమాల సమర్పజన లాంటివి చేయటం వల్ల కుంభరాశి వారికి అత్యధిక ఫలితాలు వస్తాయి ఈ కుంభరాశి వారు మొత్తం మీద మే ఈ యొక్క మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ యొక్క ఉగాదిలో చెప్పడమైంది శుభం అయింది శుభం శ్రీమహ